హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు నేను చూపించే ఈ ఎగ్ కర్రీ ఎప్పుడు ఒకేలాగా తిని బోర్ కొట్టినప్పుడు, లేదంటే డిఫరెంట్గా అయిపోవాలి, వెరైటీగా ఉండాలి, తొందరగా అయిపోవాలి, అన్నిట్లోకి సెట్ అవ్వాలి. అంటే బ్రేక్ఫాస్ట్ కానీ, లేదంటే బగారా రైస్, బిర్యానీ, ఇలా దేంట్లోకైనా సరే సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో చివరి వరకు చూసి వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు రెసిపీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా కోడిగుడ్లను ఉడకబెట్టి పీల్ తీసేసి ఇలా కొంచెం ఆయిల్లో ఫ్రై చేయాలి. చాలామంది ఇలా డైరెక్ట్గా కూడా వేసేసుకుంటారండి. కొంచెం ఫ్రై చేసి చూడండి, టేస్ట్ అనేది ఇంకాస్త పెరుగుతుందనమాట. ఇలా ఆయిల్లో మంచిగా అన్ని వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. ఇలా గుడ్లు బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, అలాగే కొంచెం కారము వేసి వీటిని ఫ్రై చేసుకోండి. ఇలా వేయడం వల్ల మనకి ఎగ్ అనేది చప్పదనం ఉండదండి, టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా మంచిగా వేపేసి ఈ ఎగ్స్ అన్నీ పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మరొక ప్యాన్ పెట్టి దాంట్లో మరి కొంచెం ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు వేయండి. అలాగే ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలని చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవి కూడా మంచిగా వేగే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా 70% మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అలాగే కొంచెం ఉప్పు, పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా కారం వేయండి. ఇవన్నీ వేసి ఎల్లుల్లిపాయ అనేది మనకి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయండి. ఇలా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్నారు కదా, ఇప్పుడు ఇందులో మనకి ఫ్రెష్ పెరుగు ఉంటే అది ఒక 3 పెద్ద టేబుల్ స్పూన్లు పెరుగు అనేది వేసుకోండి. పెరుగు టేస్ట్ అనేది ఈ కర్రీకి మెయిన్ అండి. ఫ్రెష్గా ఉన్న పెరుగు వేసుకోండి. వేసుకొని పెరుగు అంతా విరగకుండా ఇలా బాగా కలిపేసి ఒక 2 నిమిషాల పాటు కలిపేయండి. కలిపేసి మూత పెట్టి ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు మంచిగా మగ్గనివ్వండి మీడియం ఫ్లేమ్ మీద. చూడండి, ఆయిల్ పైకి వచ్చేసింది. ఇది మంచి గ్రేవీ లాగా ఉంటుందండి ఈ కర్రీ అనేది. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లో కొంచెం జీడిపప్పు, అలాగే కరివేపాకు వేసుకోండి. ఫ్రెష్గా ఉన్నది వేసుకోండి. ఇందులోనే ఒక 2 మీడియం సైజు టమాటాలని మిక్సీ పట్టి ఆ పేస్ట్ వేస్తున్నాను. లేదు అంటే మీరు డైరెక్ట్గా ముక్కలైనా వేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత మరొక 2-3 నిమిషాల పాటు వీటిని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయండి. మనకి ఇది మగ్గిందంటే ఆల్మోస్ట్ కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. చూసారా, మూత తీసి చూస్తే అబ్బా ఎంత బాగుందో. ఇలా వట్టి గ్రేవీ అయినా తినేయచ్చు, అంత బాగుంది కలర్ఫుల్గా. అలాగే తింటే టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలా గ్రేవీ అంతా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న కోడిగుడ్లని ఒక్కొక్కటిగా వేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఎక్కువ వాటర్ వేయొద్దండి. ఒక చిన్న గ్లాసుడు వాటర్ వేసి టీ గ్లాస్తో ఇలా దగ్గర పడుతుంది అనుకున్నప్పుడు దీంట్లో కొంచెం గరం మసాలా అనేది నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా వేస్తున్నాను. దాంతోపాటు ఒక 3 పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. ముందుగానే పచ్చిమిరపకాయలు వేస్తే మెత్తగా అయిపోతాయి. ఇలా ఫైనల్గా వేసుకొని గరం మసాలా కూడా వేసుకొని మరి కాస్త దగ్గరకు వచ్చేలాగా ఉడికించుకోండి. అంతే అండి, సింపుల్గా వెరైటీ టేస్ట్తో ఉండే ఈ ఎగ్ మసాలా కర్రీ అనేది రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, ఎప్పుడెప్పుడు తినాలా అని. వేడి వేడి అన్నంలో ఇది వేసుకొని తింటే నాన్ వెజ్ అస్సలు గుర్తురాదు. మరి ఎగ్ ఏంటి నాన్ వెజ్ కాదా అని మీరు అడగచ్చు. ముక్కలేందే ముద్ద దిగదు అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ముక్క కంటే టేస్టీగా ఉండే ఈ ఎగ్ కర్రీ మనకి మంచి రీప్లేస్మెంట్ అనమాట. అందుకే చెప్పాను, ఇది చపాతీ రోటీల్లో కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో ఇక్కడ వరకు చూసిన వాళ్ళు వీడియో నచ్చితేనే చూసుంటారు. అలాంటి వాళ్ళు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching.